ఇది ఒక చాలా ఫేమస్ సూఫీ కథగా చెప్తారు. అందులో ఒక మంచి సత్యం ఉంది. పర్సనల్లీ ఈ కథ నాకు చాలా ఇష్టం. సో రబియా అల్ అదావియా అని ఒక సూఫీ సెయింట్ ఉండేదట. అంటే సూఫీ సెయింట్స్లో చాలా అరుదుగా ఆడవాళ్ళు ఉన్నారు. అందులో రబియా అల్ అదావియా ఒకటి. సో ఆమె ఒకరోజు ఇట్లా చేస్తుంది, తన చిన్న గుడిసె బయట వెతుకుతూ ఉందంట. మెల్లగా సూర్యాస్తమయమైంది, చీకటి కమ్ముకుంటుంది. సో ఆ గ్రామస్తులంతా వచ్చారు. ఏం రబియా, ఏం వెతుకుతున్నావు అంటే, మేమేమైనా సహాయం చేయాలని అడిగితే, నా సూది పోయింది, దాన్ని వెతుకుతున్నా అన్నదంట. సో గ్రామస్తులు కూడా ఆమెతో కలిపి వెతకటం మొదలుపెట్టారు. అందులో ఎవరో ఒకరు అన్నారు, వెతుకుతున్నాం కరెక్టే కానీ చీకటి అయిపోయింది, సూర్యాస్తమయమైంది, వెలుతురు కూడా పోయింది, సూది కనిపించడం కష్టం. ఇంకెవరో అన్నారు, అసలు ఎక్కడ పడిందో ఎగ్జాక్ట్గా చెప్పు, మేము వెతుకుతాం. ఇంకెవరో అన్నారు, అసలు నువ్వు చూసుకోవాలి కదా సూది, నీకు అంత ముఖ్యమైనప్పుడు. రకరకాలుగా చెప్పి ఫైనల్గా అందరూ కలిసి ముక్త కంఠంతో అడిగారు, అసలు ఎక్కడ పోగొట్టుకున్నావు సూది అని. అప్పుడు ఆమె ఒక బాంబు పేల్చిందనమాట. ఏమిటది? అసలు సూది ఇక్కడ పడనే లేదు రోడ్డు మీద, అది నా గుడిసె లోపటనే ఉంది అన్నదంట. అందరూ ఆశ్చర్యపోయారు, అసలు నవ్వుకున్నారు, ఏమే జోక్ చేస్తుందేమో అనుకున్నారు. సో అందులో ఒక వ్యక్తి అన్నాడు, నువ్వు పిచ్చిదాను అని మాకందరికి ఒక నమ్మకం, కానీ ఈరోజు ప్రూవ్ అయిపోయింది. సూది గుడిసెలో పడితే నువ్వు రోడ్డు మీద వెతుకుతున్నావు అసలు. అప్పుడు అందరినీ కూర్చోమని చెప్పి రబియా అల్ అదావియా చెప్పిన మాట ఏమిటంటే, గదిలో చీకటి ఉంది, ఇక్కడ వెలుతురుంది కాబట్టి వెతుకుతున్నానంట. అప్పుడు గ్రామస్తులందరంటే, ఇది మరీ పిచ్చిగా ఉంది, నువ్వు సూది ఎప్పటికి కనుగొనలేవు, ఎందుకంటే ఉన్నది అక్కడ, పడింది అక్కడ, ఒకవేళ పోతే నీ గుడిసెలో పోయింది, వెలుతురుండని చీకటి ఉండని, అది లేని చోట వెతికితే ఎట్లా దొరుకుతుంది సూది? సో ఎక్కడ ఉందో అక్కడే వెతకాలి. అప్పుడు రబియా అల్ అదావియా అడిగిన ప్రశ్న ఏంటంటే, మరి మీరు ఆనందం కోసం బయట ఎందుకు వెతుకుతున్నారు? అక్కడ అందరు నిశ్శబ్దం అయిపోయారు. మిమ్మల్ని అందరినీ కొన్ని రోజులుగా చూస్తూ, కొన్ని నెలలుగా చూస్తూ, సంవత్సరాలుగా చూస్తూ మీకు ఏ విధంగా సత్యాన్ని బోధపరచడం అని ఆలోచించి పిచ్చి పని చేశాను. ఎలాగూ నేను పిచ్చిదాన్నే కాబట్టి మీరు నన్ను తిరిగి పిచ్చిదాన్ని అనుకున్నా పర్వాలా, ఎందుకు మీరు బయట వెతుకుతున్నారు మీ ఆనందాన్ని, సుఖాన్ని, సంతోషాన్ని, గౌరవాన్ని, దైవాన్ని?
సత్యం మీ లోపట ఉంది, ఆనందం మీ లోపట ఉంది. ఏదో చేస్తే వస్తుంది అనుకుంటున్నారు, దానికోసం బయట వెతుకుతూ ఉన్నారు. సో ఆ విషయాన్ని మీకు ఎట్లా చెప్పాలని ఆలోచిస్తే నాకు చిన్న ఆలోచన తట్టి చేస్తున్నాను అంతే. అప్పుడు రబియా అల్ అదావియా వెళ్ళి టక్కున సూది తీసుకొని వచ్చి చెప్పింది, నేను సూది కోసం బయట వెతుకుతున్నప్పుడు సూది ఎక్కడుందో నాకు తెలుసు, నేను సూది ఏం పోగొట్టుకోలే, అది నా దగ్గరే ఉంది, అది ఎప్పటికీ నాదే, దాన్ని ఎవరూ లాగేసుకోలేరు నా నుంచి. కానీ మీకు ఎట్లా చెప్పాలి ఈ విషయాన్ని అని ఈ సూదిని అడ్డం పెట్టుకొని ఒక కథ చెప్పాను అంతే. ఇప్పుడు మీకు అర్థమైంది కదా, మీరు ఏదైతే వెతుకుతున్నారో అది మీ లోపటే ఉంది. నేను చాలాసార్లు ఈ విషయాన్ని చెప్తాను. నా దగ్గరికి చాలామంది వచ్చినప్పుడు అందరి దగ్గర అంతా ఉంది, సమృద్ధిగా ఉంది, అసలు సరిపోయినంత డబ్బు ఉంది, కారు ఉంది, ఇల్లు బంగ్లాను ఉంది, బంధువులు ఉన్నారు, బట్ లోపట ఏదో వెలతి. ఆ వెలతి ఎట్లా పోగొట్టుకోవాలి? సో ఆశ్చర్యం ఏంటి అంటే అవన్నీ చేస్తే వెలితిపోతుంది అనుకున్నారు. నా క్లాస్మేట్ ఒకసారి నా దగ్గరకు వచ్చి ఉన్నప్పుడు మా మదర్ చెప్పింది, ఏమయ్యా ఎలా ఉన్నావంటే, బాగున్నాను, పిల్లలు కూడా బాగున్నారు, దుబాయ్లో ఉంటున్నాం అని చెప్పాడు. అప్పుడు మా అమ్మ మా ఫ్రెండ్తో అన్నది, మరి మీరంతా పెళ్లి చేసుకుని పిల్లల్ని అన్నారు, మరి మీ ఫ్రెండ్కి పెళ్లి చేయరా? నేను ఎంత చెప్పినా ఏడ్చినా పెళ్లి చేసుకోవట్లేదు అంటే మా ఫ్రెండ్ అన్నాడు, ఆశ్చర్యం అలా అన్నాడు, మీ అమ్మ ఏడుస్తుందని మాత్రం చేసుకోవద్దురా అన్నాడు. దాంతో మా అమ్మకి అప్పుడు ఆ క్షణంలో కొంచెం కోపం వచ్చింది. మీరంతా చేసుకున్నారు, ఇప్పుడు మాత్రం పెద్ద సలహాలు ఇస్తున్నారు అన్నప్పుడు వాడు ఒక చిన్న విషయం చెప్పాడు. మా అమ్మ ఏడుస్తూ ఉండేది. ఎందుకు ఏడుస్తున్నావు అంటే, నువ్వు బాగా చదువుకోవాలి, అదే నా కోరిక, అంతకుమించి నాకేం లేదని. నేను బాగా చదివాను. ఆ తర్వాత మళ్ళీ ఏడుపు మొదలుపెట్టింది. మంచి ఉద్యోగం దొరికితే బాగుండు, అదే నా కోరిక అన్నది. ఉద్యోగం తెచ్చుకున్నాను. మళ్ళీ ఏడుపు మొదలుపెట్టింది. ఒక ఇల్లుంటే బాగుండు, అదే నా కోరిక అన్నది. ఇల్లు కూడా కట్టాను. ఆ తర్వాత మళ్ళీ ఏడుపు మొదలుపెట్టింది. నువ్వు పెళ్లి చేసుకుంటే బాగుండు, అదే నా కోరిక అన్నది. మళ్ళీ పెళ్లి చేసుకున్నాను. మళ్ళీ ఏడుపు, మళ్ళీ ఏడిచింది. ఆ తర్వాత ఒక పెళ్లి చేసుకున్నావు కానీ 2 ఏళ్ళైనా పిల్లలు పుట్టలు, ఒక పిల్లవాడు ఉంటే బాగుండు అన్నది. నా కూతురు పుట్టింది. మళ్ళీ ఏడ్చింది. ఒక్కరే ఉంటే ఎట్లా, ఇద్దరు ఉంటే చాలన్నది. ఇంకో కన్నాను, మళ్ళీ ఏడ్చింది.
నాకు ఓవరాల్గా అర్థమైంది ఏంటంటే, ఏడవడం నాకు అలవాటు అయిపోయింది. ఎప్పుడు వేరే వాళ్ళ మీద ధ్యాస, తాను ఏం చేయాలో అని ఆలోచించకుండా తన ఆనందాన్ని నా పనుల్లో వెతుక్కుంది. అది ఎక్కడ ఆపుతుందా అంటే అది లేదు. ఇప్పుడు కూడా దేనికోసం ఏడుస్తుంది. మొదటిసారి నేను మేలుకున్నాను. ఆమె ఏడ్చినా సరే నాకు సాధ్యమైతే చేస్తాను. ఇప్పటికే చాలా ఇరుక్కుపోయాను, అంత బాగానే ఉంది, కానీ నేను చేయాలనుకున్న పనులు వేరు. అవన్నీ పక్కన పెట్టి నేను సంసారంలో దిగాను. అతను నన్ను ఉద్దేశించి అన్నమాట ఏంటంటే, నువ్వు ఏదైతే అనుకున్నావో అదే చేస్తున్నావు, అదే జీవిస్తున్నావు, సంపూర్ణ ఎరుకలో అన్ని నిర్ణయాలు తీసుకుంటున్నావు. అట్లాగే ఒకానొక రోజు నువ్వు ఏం చేసినా సంపూర్ణ ఎరుకలో జరగవలసిందే, వేరే వాళ్ళ బలవంతం మీద అది చేయడానికి వీల్లేదన్నప్పుడు నేను చెప్పాను, ఎవరో ఏడుస్తారు, నేను ఎప్పుడు ఏది చేయను. ఇప్పుడు నువ్వు ఎవరెస్ట్ ఎక్కితే నాకు ఆనందం అనడం ఎంత స్టూపిడిటీ. నీకు ఆనందం కావాలంటే నువ్వు ఎవరెస్ట్ ఎక్కుకో, ఎక్కుతుంటే తెలుస్తుంది ఎవరెస్ట్ ఆనందం కోసం ఎవరెస్ట్ ఎక్కక్కర్లేదని. సో చిన్న చిన్న విషయాలే. అజ్ఞానం అనంతంగా ఉంది, మనం ఎప్పుడూ వెతకడంలో పడిపోయాం, ఉన్నదాన్ని అనుభవించడంలో విఫలమవుతున్నాం. అసలు ఆల్రెడీ నువ్వు క్రియేట్ చేసుకున్న వాటిని ఎంత పరిపూర్ణంగా అనుభవిస్తావు? మన ఇంట్లో కొనుక్కున్న వస్తువులు మనం తుడుస్తామా ఎప్పుడైనా? మన ఇంట్లో వాళ్ళకి సహాయం చేస్తామా? మన బాత్రూమ్ మనం కడుక్కుంటామా? దేశాన్ని ఉద్ధరించడం అంటే అందులో కుటుంబం ఉంది, కుటుంబాన్ని ఉద్ధరించు చాలు. ఆ కుటుంబంలో నీవు ఉన్నావు, నీవు ఉద్ధరించుకో. ఒక ఉపనిషత్ వాక్యం ఉండనే ఉంది, ఉద్ధరేదాత్మనాత్మానం, ఎవడు ఆత్మను వాడే ఉద్ధరించుకోవాలి. సో ఈ కథలన్నీ అటువైపే. సో ఆనందం కోసం పనిచేస్తున్నావు కరెక్టే, అసలు ఆనందం అంటే ఎంతో తెలిస్తే కదా నువ్వు దాన్ని చేరుకునేది. అంటే ఒకటి రావడం వల్ల, ఒకటి పోవడం వల్ల ఏ స్థితి అయితే ఎప్పటికీ మారదో అది నీ ఆనంద స్థితి బేసికల్లీ. ఒకటి వస్తుంది ఆనందపడ్డావు, ఒకటి పోతుంది ఆనందం పోయింది, అది ఆనందం కాదు. ఏదో అది ఇంకేదో ఎగ్జైట్మెంట్ కావచ్చు, సంతోషం కావచ్చు, తాత్కాలిక ఆనందం కావచ్చు, whatever. Existentially you are born with subtlest bliss. అదొక గంభీరమైన మౌనముద్ర. అది అర్థం చేసుకున్న వాడికి అర్థమవుతుంది, అర్థం కాని వాడికి ఎప్పటికీ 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 అర్థం కాదు. సో నీ దేవుడిని గుడిలో కాదు, నీ గుండెలో వెతుకు అంటాడు ఒక మహాకవి.
సో సూఫీ సాంప్రదాయంలో తసఫుఫ్ అని ఒక పదం ఉంది. It means it is within, that is in you. దాన్ని పట్టుకో, అది గుర్తించంతే. సో చివర ఒక మాట చెప్పి ముగిస్తే, ఇది ఎవరికి వాళ్ళు ఆలోచించుకోండి, వీళ్ళైతే పేపర్ మీద రాసి చూస్తూ ఆలోచించండి and keep looking at it. ప్రపంచంలో ఉన్నదంతా నువ్వు సృష్టించాలి, సాధించాలి, నువ్వు క్రియేట్ చేయాలి. ప్రకృతి ద్వారా వచ్చినవన్నీ ఆల్రెడీ సాధించబడి సృష్టించబడే ఉన్నాయి, వాటిని జస్ట్ గుర్తించాలంతే. అందుకే సెల్ఫ్ రియలైజేషన్ అన్నారు, not self manifestation or self actualization. Self realize, you have just realized and that is there. నువ్వు బాల్ ఎతుకులాడుతున్నావు and you have just seen it, you have realized that is the ball is there, అక్కడ ఉంది బాల్ అంతే. End of the story. So ఇక్కడి నుంచి మీ అందరిలో ఉన్న ఓపిక శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. ఎండాకాలం కొంచెం వాటర్ ఎక్కువ తాగండి. ఇంకొక 1 మంత్ ఉంటుంది ఎండాకాలం తీవ్రత, మే అంతా ఉంటుంది ఆబ్వియస్లీ. పార్కులో చెట్లు కూడా, పూల చెట్లు కూడా ఇప్పుడు మంచిగా కనిపిస్తున్నాయి. ఇంతకుముందు నీళ్లు పోసి వచ్చాను, మళ్ళీ సాయంత్రం కూడా ఒకసారి నీళ్లు పోస్తాను, ఎండాకాలం కాబట్టి వాటికి దాహం బాగా వేస్తుంది. మనం ఇంకా ఇంట్లో ఉంటేనే దాహం వేస్తుంది, పాపం అవి ఎండలో ఉన్నాయి. సో అది విషయం. ప్రస్తుతానికి ఇంతే. రీసారా సోయిసా.